శ్రీ దేవీ భాగవతము షష్ఠమాధ్యాయము. సకల చరాచరి జీవకోటి సృష్టి స్థితిలయములకు మూలకారిణి అయిన ఆ ఆదిపరాశక్తి లీలా విశేషాలు ఆమెకే తప్ప అన్యులకు అగోచరము. ఆమె సంకల్పము చేతనే ఈ ధరాతలము సుసంపన్నమై సుభిక్షమై అలరారుతున్నది. ఇట్టి భూలోకమున అత్యంత ప్రసిద్ధము పుణ్యతమమైనది భారతావని. కనుకని దేవి ఈ పుణ్యభూమిపై అనేక అవతారాలు ధరించి నిత్యం పూజలందుకుంటున్నది. శివకేశవులు ఇక్కడే అనేక అవతారములు ధరించారు. వారి అంశలతో ఎందరో మహితాత్ములు, పురాణ పురుషులు, యోగీశ్వరులు ఈ పుణ్యభూమిలో జన్మించి మానవజాతికి భక్తి, జ్ఞాన, వైరాగ్య మార్గాలను ఉపదేశించారు. ఆ మహామహితాత్ముల గాథలతో నిండిన కథలతో అష్టాదశ పురాణాలు రచించి వారి కీర్తి ప్రతిష్టలను, భక్తి ప్రబోధములను లోకమునకు అందించిన అవతార పురుషుడు వ్యాసభగవానుడు. వేదవాగ్నయమును లోకమునకు అందించడానికి శ్రీ మహావిష్ణువే తన అంశారూపముతో వ్యాసునిగా జన్మించాడని పురాణాలు ప్రవచించాయి. అందుకే వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని కీర్తించబడ్డాడు వ్యాసుడు. ఇతడు ద్వాపరయుగమున జన్మించిన త్రికాలజ్ఞాని అవడం చేత భూత భవిష్య వర్తమానాలను తన దివ్య దృష్టితో తిలకించి సృష్టికి ముందు నుంచి అనంతర కాలం వరకు అనేక మన్వంతరములు యుగములలో జరిగిన అపూర్వ సంఘటనలను, పుణ్యకథలను ఏర్చికూర్చి అష్టాదశ పురాణములు రచించాడు. దేవీ అనుగ్రహము చేత సర్వజ్ఞతను పొంది నాటి నుంచి నేటికి చిరంజీవి అయి తపోవనమున అదృశ్య రూపమున వసించుచున్నాడు. భరతఖండమున కురువంశమునకు మూలపురుషుడు వ్యాసుడు. ఈ పుణ్యాత్ముని పావన చరిత్ర ఆ దేవీ కరుణా కటాక్షము చేత ఈ విధంగా ఆరంభమవుతున్నది. సృష్టికి ముందు శ్రీ మహావిష్ణువు అవతరించినప్పుడు ఆయన పుట్టుకతోనే వేద విజ్ఞానిగా అవతరించాడు. అనంతరం ఆయన నాభికమలం నుండి బ్రహ్మ పుట్టి సృష్టి ఎట్లు చేయాలో తోచక సతమతమవుతున్నప్పుడు విష్ణువు స్వయంగా అతనికి వేదజ్ఞాన సర్వస్వమును ఉపదేశించాడు. ఆ ఉపదేశమును బ్రహ్మ తన చెవులతో వింటూ తన నాలుగు ముఖాలకున్న వాక్కులతో ఏకకాలంలో ఉచ్చరిస్తూ అధ్యయనం చేశాడు. ఆయన ఉచ్చరణ ఆలకిస్తూ కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు వేదాధ్యయనం చేసి వేదజ్ఞాని అయ్యాడు.
ఆ తదనంతరము బ్రహ్మ మానసము నుండి పుట్టిన సప్త మహర్షులలో ఒకరైన వశిష్ఠుడు వేదాధ్యయనం చేశాడు. ఆ తదుపరి ఆయన కుమారుడు, ఆయన నుంచి ఆయన పుత్రుడైన పరాశరుడు వేదాధ్యయనం చేశారు. అయితే శ్రీహరి ఉపదేశించిన వేదము బ్రహ్మ నాలుగు వాక్కుల నుండి బహిర్గతం కావడం చేత అది సక్రమముగా లేక అధ్యయనులకు ఇబ్బందిగా మారింది. అప్పుడు పరాశరుడు చిరకాలం తపస్సు చేసి దేవీ అనుగ్రహంతో వేదము యొక్క వరుస క్రమమును గ్రహించగలిగాడు. ఆ వేద విజ్ఞానమునే ఆయన తనకు స్ఫురించిన రీతిలో కథారూపంగా మార్చి చిన్న చిన్న కథలుగా చేసి లోక సంచారం చేస్తూ ఆ కథలు చెప్పడం ద్వారా వేదమును లోకమున ప్రచారం చేస్తూ వచ్చాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లోకములలో వేద విజ్ఞాన సారస్వతమును వ్యాప్తి చేయింప నిశ్చయించుకుని తనకు అవతార కాలములో లభ్యమైన వేద సర్వస్వమును ఇతరులెవ్వరూ సక్రమముగా వ్యాప్తి చేయలేరని భావించి అట్టి ప్రచారము కొరకై తానే అవతరించాలని నిశ్చయించుకున్నాడు. ఆ సమయమున భూలోకమున చేదిరాజ్యమును పాలిస్తున్న ఉపరిచరుడు ఒకనాడు తన భార్యతో దాంపత్య సుఖమును పొందబోతున్న తరుణంలో అతని తండ్రి పిలిపించి ఆనాటి ఆయన పితృశ్రాద్ధ కార్యార్థం మృగమాంసం తెమ్మని అడవికి పంపించాడు. పితృవాక్య పాలనకు అడవికి వెళ్ళిన రాజు భార్యా వ్యామోహాన్ని వీడలేక మోహావేశముతో వీర్యస్ఖలనము కాగా దానిని ఒక ఆకుదొన్నెలో పట్టి తన పెంపుడు డేగతో తన భార్యకు పంపించాడు. ఆ డేగ ఆ దొన్నెను ముక్కున కర్చుకుని ఆకాశానకెగురుతుండగా ఆ దొన్నెలోని వీర్యమును మాంసఖండముగా భావించిన మరొక డేగ వచ్చి దానితో తలపడింది. అప్పుడు ఆ దొన్నె జారి క్రింద ప్రవహిస్తున్న నదిలో పడగా నీటిపాలవుతున్న ఆ వీర్యమును ఒక చేప మింగింది. ఆ చేప ఒక అప్సరస. శాపవశాన ఆ రూపములో నదిలో సంచరిస్తోంది. అమోఘమైన వీర్యమును మృంగిన ఆ చేప గర్భవతి అయ్యింది. ఒకనాడు జాలరుల వలకి చిక్కిన ఆ వింత చేపను వారు తమ నాయకుడు దాశరాజుకు అప్పగించగా ఆ చేప గర్భము నుండి ఒక బాలుడు బాలిక బయటపడ్డారు. ఆ విధంగా శాప విమోచనం కావడం చేత ఆ అప్సరస అదృశ్య రూపమున తన లోకమునకు వెళ్ళిపోయింది.
దాశరాజు ఆ ఆడపిల్లకి మత్స్యగంధి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. ఆమె తన తండ్రికి సహాయంగా యమునా నదిపై పడవ నడుపుతూ బాటసారులను అటూ ఇటూ యమునను దాటించేది. వేద వాగ్మయమును శిష్యులకు బోధిస్తూ దేశ సంచారం చేస్తున్న పరాశరుడు ఒకనాడు యమునా తీరానికి వచ్చాడు. అతడు యవ్వనంతో మిసమిసలాడుతున్న మత్స్యగంధిని గాంచి మనసు పడ్డాడు. మత్స్యగంధి ఆయనని తన పడవలో నది దాటిస్తుండగా ఆయన తన కోరికను వెళ్ళబెట్టి ఆమెకు కన్యాత్వము చెడకుండా వరమిచ్చి ఆమె గర్భాన తన వీర్యప్రభావముతో లోకోత్తర జ్ఞానపురుషుడు జన్మిస్తాడని ఆశపెట్టి తన తపోమహిమ చేత కారుమబ్బులతో చీకట్లు సృష్టించి ఆ పడవని పడకటింటిగా మార్చి తన కోరిక తీర్చుకున్నాడు. అట్టి అవకాశం కోసం చూస్తున్న శ్రీహరి అదృశ్య రూపంలో భూమికి దిగివచ్చాడు. పరాశరుని వీర్యప్రభావము చేత మత్స్యగంధి అప్పటికప్పుడే సద్యోగర్భమును దాల్చింది. అప్పుడు విష్ణువు తన అంశను ఆమె గర్భస్థపిండమునకు జతకూర్చి తాను వైకుంఠానికి మరలిపోయాడు. పరాశరుడు కూడా మత్స్యగంధిని నీవు సత్యవతి అను నామధేయముతో శంతన మహారాజుకి ఇల్లాలివై కురువంశమునకు మాతృమూర్తివి కాగలవు అని వరమిచ్చి తన దారిన తాను పోయాడు. అప్పటికే సద్యోగర్భము ధరించి ఉన్న మత్స్యగంధి ఆ మరుక్షణమే ప్రసవించి అపూర్వ తేజముతో విరాజిల్లుతున్న కుమారునికి జన్మనిచ్చింది. ఆ కుమారుడు నీలమేఘ ఛాయా శరీరముతో పుట్టుకతోనే జ్ఞాన విజ్ఞానముతో జన్మించినందున మత్స్యగంధి అతనికి కృష్ణద్వైపాయనుడు అని పేరు పెట్టింది. అతడు జన్మించిన తరుణముననే ఒక చేత ఉదక కమండలముతోనూ మరో చేత తపోదండముతోనూ వేదములను ఉచ్చరిస్తూ జన్మించిన మరుక్షణమే యువకుడుగా రూపొందాడు. అతడు తన తల్లికి నమస్కరించి, అమ్మా, లోకహితార్థము నేను తపోవనమునకు వెళ్ళ నిశ్చయించాను. నా అవసరము నీకెప్పుడు కలిగినా నన్ను మనస్సున స్మరించినంతనే నీ ముందు ప్రత్యక్షమై నీ అభిమతాన్ని నెరవేరుస్తాను అని తెలిపి తపస్సు నిమిత్తం బదరికావనమునకు వెళ్ళాడు. ఆ వనములో అతడు దీర్ఘకాలము తపస్సాచరించి దేవీ సాక్షాత్కారము పొందాడు. ఆమె సూచన మేరకు అతడు తన తండ్రి పరాశర మహర్షి వద్దకు వెళ్ళి ఆయననే గురుదేవునిగా చేసుకుని తాను పుట్టుకతోనే సకల వేద విద్యా పారంగతుడైనా కూడా గురుముఖత వేదాధ్యయనము చేశాడు.
అతని భక్తికి, గురుభక్తికి, పితృభక్తికి సంతోషించిన పరాశర మహర్షి, నాయనా, నీ వినయ విధేయత, నీ జ్ఞాన సంపద నన్ను ఆనందపరవశుణ్ణి గావించాయి. అందుకు ఫలముగా నీకు దీర్ఘాయుష్షు ప్రసాదిస్తున్నాను. నేడు జరుగుతున్న వైవస్వత మన్వంతరమునందలి చివరి కలియుగాంతము వరకు నీవు చిరంజీవివై విశ్వకీర్తినార్జిస్తావు. ఈ భరతఖండమున అవతరించనున్న ఒక గొప్ప వంశమునకు నువ్వు మూలపురుషుడివి అవుతావు అని వరమిచ్చాడు. ఆ వరమునకు సంతోషించిన కృష్ణద్వైపాయనుడు తండ్రినే గురువుగా భావించి, గురుదేవా, గురుదక్షిణగా తమకి ఏమి ఇవ్వగలను అని అడిగాడు. అప్పుడు పరాశరుడు, వేద విభజన చెయ్యు. అనంతము అనితర సాధ్యము అయిన వేదమును విభజించి వాటిని లోకమునకు సులభగ్రాహ్యమగునట్లు విస్తరింపచేసి రచించు. వేదసారమును గ్రహించి వాటిని పురాణములుగా రచించి లోకమున ప్రచారం చెయ్యు. వేదమును విభజించి విస్తరించిన నీవు వేదవ్యాసుడు అను పేర విరాజిల్లగలవు. ఇదే నా గురుదక్షిణ అని చెప్పి కుమారుణ్ణి ఆశీర్వదించాడు. తండ్రి ఆశీర్వాదము పొందిన వ్యాసుడు వేద విభజన కార్యములో మునిగిపోయాడు.